Hi friends, welcome to Bhoomitalli properties. Bhoomitalli మీరు కొనుక్కోవాలనుకుంటున్న ఇంటిని కనుగొనే ఒక గూగుల్ తల్లి. మీరు మీ డ్రీమ్ హోమ్ కోసం వెతుకుతున్నారా? అయితే హైదరాబాద్ లో మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ లో ఉన్న dammaiguda వెంకటేశ్వర కాలనీలో G plus one four B H K independent house sale కి రెడీగా ఉంది. ఈ ప్రాపర్టీకి హండ్రెడ్ మీటర్స్ దూరంలో మెయిన్ రోడ్ ఉంది. Thirty feet C C road connectivity ఉన్న ఈ ప్రాపర్టీ south facing ప్రాపర్టీ. దీనిని two thousand one forty square feet ఏరియాలో బిల్డప్ చేశారు. ఈ ప్రాపర్టీకి హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఒక ప్లే గ్రౌండ్ ఉంది. టూ కిలోమీటర్స్ దూరంలో dammaiguda నాగారం రోడ్ చౌరస్తా మరియు ఎక్సెల్ శ్రీ ఆదిత్య హాస్పిటల్ ఉంది. Dammaiguda lake one point five kilometers దూరంలో ఉంది. Oxford model high school one point three kilometers దూరంలో ఉంది. షాపింగ్ కోసం డీమార్ట్ నాగారం త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇలా మరెన్నో నియర్ బై ల్యాండ్ మార్క్స్ చాలానే ఉన్నాయి. ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే దీనికి గ్రామ పంచాయత్ లేఅవుట్ పర్మిషన్ ఉంది. ఎల్ఆర్ఎస్ పే చేశారు. ఇక ఈ వీడియోలోకి వెళ్తే స్టార్టింగ్ ఎలివేషన్ సింపుల్ గా బాగుంది చూడటానికి. మెయిన్ గేట్ ద్వారా లోపలికి ఎంటర్ అయితే ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయి పార్కింగ్ ఏరియా ఉంది. ఇక్కడ వన్ కార్ లేదా టూ త్రీ బైక్స్ ని ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఇంటి లోపలికి వెళ్ళడానికి మెయిన్ డోర్ సైడ్ స్పేసింగ్ లో ప్రొవైడ్ చేశారు. మనకి స్టార్టింగ్ లో కనిపిస్తున్న ఈ door kitchen door. First floor కి వెళ్ళడానికి మెయిన్ గేట్ దగ్గరే స్టెప్స్ ప్రొవైడ్ చేశారు. సైడ్ స్పేసింగ్ లో చూస్తే మనకి వాటర్ స్టోరేజ్ కోసం సంపుని కూడా ప్రొవైడ్ చేశారు. మంజీరా వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. మెయిన్ డోర్ ద్వారా లోపలికి వెళ్తే హాల్ కనిపిస్తుంది. ఈ హాల్ లోనే టీవీ యూనిట్ మరియు డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం విండో ప్రొవైడ్ చేశారు. ఈ మెయిన్ డోర్ టేక్ వుడ్ తో చేశారు. ఇది కిచెన్. మీకు కనిపిస్తున్న డోర్ ద్వారా డైరెక్ట్ మెయిన్ గేట్ దగ్గరకు వెళ్ళొచ్చు. మార్బుల్ వర్క్ తో కంప్లీట్ అయి కిచెన్ స్పేషియస్ గా ఉంది. ఇది first bedroom. Fall ceiling work, tiles work, shelves complete అయి సింపుల్ గా బాగుంది. వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఇది సెకండ్ బెడ్రూమ్. ఫస్ట్ బెడ్రూమ్ లాగే దీనిని కూడా సింపుల్ గా డిజైన్ చేశారు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది first bedroom bathroom common bathroom లాగా బయట ప్రొవైడ్ చేశారు. టోటల్ గా ఈ గ్రౌండ్ ఫ్లోర్ లో two bedrooms, one kitchen and hall provide చేశారు. Total two thousand one forty square feet ఉన్న ఈ ప్రాపర్టీ ఏరియాలో one thousand seventy square yards లో ఈ టూ బిహెచ్కే ని బిల్డప్ చేశారు. ఈ స్టెప్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్తే balcony wall tough and glass fitting చేసి ఉంది. సేమ్ గ్రౌండ్ ఫ్లోర్ లో లాగే ఈ ఫస్ట్ ఫ్లోర్ లో కూడా main entrance door side spacing లో ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్తే హాల్ ఏరియా టైల్స్ వేసి చూడడానికి బాగుంది. T V unit and decorative items పెట్టుకోవడానికి వీలుగా షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయి ఉంది. ఇది third bedroom. Shelf work and fall ceiling work కూడా కంప్లీట్ అయి స్పేషియస్ గా ఉంది. ఇది థర్డ్ బెడ్రూమ్ యొక్క బాత్రూమ్. కామన్ బాత్రూమ్ లాగా బయట ప్రొవైడ్ చేశారు. ఇది fourth bedroom. Fall ceiling and shelves work complete అయి ఉంది. దీనికి అటాచ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది పూజా రూమ్ కిచెన్ దగ్గర ప్రొవైడ్ చేశారు.
ఇది కిచెన్ టైల్ వర్క్ కంప్లీట్ అయి స్పేషియస్ గా ఉంది. మెయిన్ డోర్ నుంచి బయటకి వచ్చి చూస్తే బాల్కనీ కూడా ఫాల్ సీలింగ్ వర్క్ కంప్లీట్ అయి ఉంది. స్టెప్స్ ద్వారా వెళ్తే పైన టెర్రస్ ఉంది. పైకి వెళ్ళి చూస్తే మనకి టూ వాటర్ స్టోరేజ్ ట్యాంక్స్ కనిపిస్తాయి. అంతేకాకుండా ఈ వెంకటేశ్వర కాలనీలో చుట్టూ కన్స్ట్రక్ట్ అయి ఉన్న బిల్డింగ్స్ మరియు డెవలప్మెంట్ మనకి కనిపిస్తుంది. టోటల్ గా ఈ house లో ఫోర్ బెడ్రూమ్స్ ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్, ఈ G plus one four B H K independent house home tour. దీని ప్రైస్ వచ్చేసి rupees one point one two crores మాత్రమే. నెగోసియేషన్ కూడా చేసుకోవచ్చు. Bank Loan ఫెసిలిటీ ఉంది. ప్రస్తుత మార్కెట్ ధరలతో పోలిస్తే ఈ G plus one four B H K house మనకి అఫోర్డబుల్ ప్రైస్ లోనే లభిస్తుంది. ఒకసారి dammaiguda real estate market ని అనాలిసిస్ చేసి గత ఐదేళ్లలో Dammaiguda real estate growth approximately forty five point eight percent పెరిగింది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో dammaiguda మార్కెట్ అనాలిసిస్ చేసి చూస్తే rupees six thousand one seventy seven average price per square foot in Dammaiguda. ప్రస్తుతం dammaiguda ప్రైస్ రేంజ్ బట్టి చూస్తే, స్పెసిఫిక్ ఏరియా, ప్రాపర్టీ టైప్ ని బట్టి చూస్తే rupees three thousand one thirty seven to eight thousand three thirty three per square feet మధ్యలో ఉంటుంది. Two B H K independent houses price range ని చూస్తే rupees fifty eight lakhs to rupees one point one zero crores మధ్యలో ఉంటుంది. Three or four B H K houses rupees one point three zero crores to one point eight five crores మధ్యలో ఉండవచ్చు. ఈ ప్రైజెస్ ఏరియాని బట్టి మరియు మార్కెట్ ట్రెండ్ ని బేస్ చేసుకొని ఎప్పటికప్పుడు ప్రైజెస్ మారిపోతూ ఉంటాయి. ఈ విషయాన్ని మీరు గమనించగలరు. సో ఈ అనాలిసిస్ ని బట్టి ఈ G plus one four B H K house మనకి రీజనబుల్ ప్రైస్ లోనే లభిస్తుంది. పైగా Bank Loan సదుపాయం కూడా ఉంది. So don't miss this chance. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ తో మళ్ళీ కలుద్దాం. Until stay tuned with Bhoomitalli Properties.